హాయ్, హలో, నమస్తే అందరికీ. వినాయక చవితి రోజు ఏ ఏ పత్రాలతో పూజ చేయాలో చూద్దాం. మొదటిగా దుర్వాయుగ్మ పత్రం అంటే గరిక, రెండవది మరువక పత్రం, మూడవది గండకీ పత్రం, నాలుగవది సమీపత్రం, ఐదవది రావిపత్రం, ఆరవది బిల్వపత్రం, ఏడవది అపమార్గపత్రం, ఎనిమిదవది తులసీపత్రం, తొమ్మిదవది విష్ణుకాంత పత్రం, పదవది దత్తూరా పత్రం అంటే ఉమ్మెత్త, ప పదకొండవది చూతపత్రం, పన్నెండవది భరితపత్రం, పదమూడవది మాచిపత్రం, పద్నాలుగవది అర్జున పత్రం, పదిహేనవది ఆర్కపత్రం, పదహారవది జాజిపత్రం, పదిహేడవది బృహతీపత్రం, పద్దెనిమిదవది కరివేర పత్రం, పంతొమ్మిదవది దామిడి పత్రం, ఇరవైవది దేవదారు పత్రం, ఇరవై ఒకటవది సింధువార పత్రం. ఇలా వినాయకుడిని ఇరవై ఒక్క పత్రులతో పూజ చేస్తారు. అలాగే ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం వచ్చింది కనుక బుధుడికి గణపతికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు కూడా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించి పూజ చేయాలి. ఈ సంవత్సరం మొత్తం అదృష్టాన్ని కలిగి ఉంటారు. అలాగే వినాయకుడికి దోసకాయ నైవేద్యంగా పెట్టి వ్రతకల్పన చేయాలి. తద్వారా మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అసలు వినాయక చవితి ఎందుకు చేస్తారో మీకు తెలుసా? మన హిందూ పురాణాల ప్రకారం దేవుళ్ళందరిలోనూ అందగాడైన చంద్రుడు అహంకారంతో ఒకానొకనాడు వినాయకుడు రూపాన్ని చూసి వెటకారంగా మాట్లాడుతూ వెకిలిగా నవ్వుతాడు. అది చూసిన వినాయకుడు చంద్రుడు తన తప్పును తెలుసుకుని వినయంగా నడుచుకోవాలని, ఇక నుండి మానవులు ఎవరూ చంద్రుణ్ణి పూజించరు అని, అలాగే చంద్రుణ్ణి చూసిన వారు అమాయకులైనను చేసిన తప్పుకు అపనిందల పాలవుతారు అని శపిస్తాడు. వినాయకుడు శాపానికి భయపడిపోయిన చంద్రుడు అతని అహంకారాన్ని విడిచి వినాయకుడిని పూజించి క్షమించమని కోరతాడు. చివరికి వినాయకుడు సంతోషించి శాప విముక్తిని కల్పిస్తాడు. కానీ వినాయకుడు ఒక కండిషన్ పెడతాడు. అవేంటంటే, మానవులు చంద్రుణ్ణి ఏ రోజైనా చూడొచ్చు, కానీ భాద్రపద మాస చతుర్థి నాడు చంద్రుణ్ణి చూసిన వారు అపనిందల పాలవుతారు అని శపిస్తాడు. ఈ కథ ఆధారంగానే వినాయక చవితి రోజు చంద్రుని చూడకూడదని పెద్దలంటారు. అలాగే వ్రత అక్షంతలు శిరస్సుపై వేసుకోవాలి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అందరూ చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్కి జై.